Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం తెలుగు ద్వారా అతి సులువుగా ఇంగ్లీష్ నేర్చుకుంటున్న మన ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో ఇది మన ఫోర్త్ వీడియో. ఇప్పటికే మనం త్రీ వీడియోస్లో యామ్ is are, ఈ యామ్ is are use చేసి ఎలా సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయొచ్చు అనేది నేర్చుకుంటూ వస్తున్నాం కదా. సో ఈ సెషన్లో డబ్ల్యూహెచ్ వర్డ్స్ అంటే ఎవరినైనా కూడా ఏదైనా ప్రశ్న అడగడం ఎలా అనేది నేర్చుకోబోతున్నాం. ఓకే, యామ్ is ఆర్లు యూజ్ చేస్తూనే డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా సెంటెన్సెస్లో ఎలా ఇంక్లూడ్ చేయాలి, ఎలా క్వశ్చన్ చేయాలి అనేది నేర్చుకోబోతున్నాం. స్టార్ట్ చేద్దాం మరి. డే త్రీలో మనం are you అని అడగడం నేర్చుకున్నాం. Okay, are you a teacher, okay, are you a doctor, okay. So ఇలా మనం are you angry, are you happy, ఇలా ఎవరినైనా కూడా క్వశ్చన్ చేయడం నేర్చుకున్నాం. ఆర్తో క్వశ్చన్ చేయడం నేర్చుకున్నాం. Are you, ఇలా మనం ఈ she, is he ఇలా నేర్చుకున్నాం కదా. అంటే ఆ హెల్పింగ్ వర్బ్ని తీసుకొచ్చి ప్రొనౌన్ కంటే కూడా ముందు ప్లేస్ చేయడం, సబ్జెక్ట్ కంటే ముందు ప్లేస్ చేస్తే ఎలా మనం ఎస్ఆర్ నో క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయగలుగుతామని చూసాం కదా. సో ఈ సెషన్లో మనం ఏమి నేర్చుకోబోతున్నాం అంటే డబ్ల్యూహెచ్ వర్డ్స్ యూజ్ చేసి ఎలా క్వశ్చన్స్ ఫ్రేమ్ చేయాలో నేర్చుకోబోతున్నాం. ఓకే, చూడండి, డబ్ల్యూహెచ్ ఫ్యామిలీలో ఒక ఫైవ్ వర్డ్స్ చూద్దాం మనం. దీంట్లో ముందుగా వేర్, వేర్ అనే పదం ఉందన్నమాట. వేర్, వేర్ అంటే అర్థం ఏంటంటే ఎక్కడా అని అర్థం. ఇది ఏదైనా ఒక ప్లేస్ గురించి ఎంక్వైరీ చేస్తుంది అనమాట. ఓకే, ఒక ప్లేస్ గురించి నువ్వు ఎక్కడున్నావు అని అడగాలనుకున్నప్పుడు, నువ్వు ఎక్కడున్నావు, అతను ఎక్కడున్నాడు, ఆమె ఎక్కడుంది, ఇలా చెప్పాలనుకున్నప్పుడు వేర్ అనేది మనం యూజ్ చేయొచ్చు అనమాట. అర్థమైందా? నెక్స్ట్ what. What అంటే ఏంటి? ఏమిటి అని అర్థం వస్తుంది. ఇదేంటి అంటే ఏదైనా ఒక విషయం గురించి లేదా ఇన్ఫర్మేషన్ గురించి. ఓకే, ఏదైనా ఒక విషయం లేదా ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ గురించి మనం అడగాలనుకున్నప్పుడు, సమాచారం గురించి అడిగినప్పుడు వాట్ అనేది యూజ్ చేస్తాం. ఓకే, అలాగే who, who అంటే ఎవరు అని అర్థం. ఎవరు, ఇది పర్సన్ బేస్ చేసుకుని వస్తుంది అనమాట. ఓకే, ఎవరైనా పర్సన్ గురించి ఎవరు అని అడిగేటప్పుడు హూ అని అడుగుతూ ఉంటాం మనం. అలాగే how, how అంటే ఎలా, ఎలా. ఓకే, how ఎలా. ఓకే, ఇదేంటి అంటే ఏదైనా ఒక పరిస్థితి గురించి అడిగేటప్పుడు, కండిషన్ గురించి అడిగేటప్పుడు ఎలా, ఎలా వెళ్తున్నావు, ఎలా వస్తున్నావు, ఎలా తింటున్నావు, ఇలాంటి అర్థాల్లో మనం how use చేయొచ్చు అనమాట. అలాగే వై, వై అంటే ఎందుకు, ఎందుకు, ఇది ఎందుకు ఇది యూజ్ అవుతుందంటే రీజన్ గురించి, ఏదైనా రీజన్ అడిగేటప్పుడు. ఓకే, ఎందుకు వెళ్తున్నావు నువ్వు, ఎందుకు వస్తున్నావు, ఎందుకు ఇక్కడ ఉన్నావు, ఇలా అడుగుతుంటాం కదా మనం. ఇలా రీజన్ అడగడానికి వై అనేది యూజ్ చేస్తాం అనమాట. చూడండి, వేర్ ఎక్కడ, వాట్ ఏమిటి, హూ ఎవరు, హౌ ఎలా, వై ఎందుకు. ఇక్కడ ఒక కామన్ మిస్టేక్ మనం ఇక్కడ చూస్తున్నాం యాక్చువల్గా. చూడండి, తెలుగులో లాగా నువ్వు ఎక్కడ ఉన్నావు అని ఇంగ్లీష్లో అనకూడదు. ఓకే, అంటే చూడండి, తెలుగు అంటే నువ్వు ఎక్కడ ఉన్నావు అని ఇంగ్లీష్లో అంటారు, కాకపోతే ఆ ఆర్డర్ ఏదైతే ఉందో, సెంటెన్స్ ఆర్డర్ ఏదైతే ఉందో, అంటే వర్డ్ ఆర్డర్ ఏదైతే ఉందో ఆ వర్డ్ ఆర్డర్ అలాగే ఉండదన్నమాట, మారుతుంది అది. చూద్దాం ఇక్కడ యూ అంటే నువ్వు అన్నప్పుడు యూ అని, ఓకే, అలాగే ఎక్కడ అన్నప్పుడు వేర్ అని, ఓకే, ఉన్నావు అంటే ఆర్. ఈ మూడింటిని అలాగే ప్లేస్ చేస్తే అది రాంగ్ అవుతుంది అనమాట. సెంటెన్స్ ప్రాపర్ సెంటెన్స్ కాదు, అది ప్రాపర్ ఇంగ్లీష్ సెంటెన్స్ కాదు గ్రామటికల్గా. ఏం చేయాలి? ఈ వేర్ని ముందు తీసుకొస్తాం, అంటే ప్రశ్నవాచక పదాన్ని ముందు తీసుకొస్తాం అనమాట. కాబట్టి Where are you అని అడుగుతాం. Where are you, where are you అంటే ఎక్కడున్నావు, ఎక్కడున్నావు, where are you. Okay, so ఇలా చెప్పొచ్చు. అంటే ఇంగ్లీష్ ఇంగ్లీష్ పీపుల్ ఏంటంటే యాక్చువల్గా ఈ ఆర్ని మనం తెలుగులో Where are అని పలుకుతాం కదా, ఆ రా సౌండ్ని చాలా ప్రా ప్యూర్గా ప్రొనౌన్స్ చేస్తాం మనం చాలా క్లియర్గా. కానీ హిందీ ఇంగ్లీష్ పీపుల్ ఏంటి అంటే ఆ రా సౌండ్ని ప్రాపర్గా పలకరన్నమాట. కాబట్టి వాళ్ళు ఏమంటారు, Where, Where కాస్త Where అంటారు. అలాగే ఆర్ కాస్త are, okay, where are, okay, అలా అనమాట. Where are you, where are you, okay, so అలా చెప్పొచ్చు. సో చూసారా, అంటే వేర్ అనేది ప్రశ్నవాచక పదం ముందు వస్తుందన్నమాట. Okay, where are you. Next చూడండి, వేర్ అంటే ఎక్కడ. ఓకే, Where are you అంటే ఎక్కడ ఉన్నావు. Where is my phone, where is my phone, where is my phone. ఇక్కడ ఫోన్ అనేది సింగులర్ కాబట్టి వేర్ is వచ్చిందండి. Where is my phone అంటే నా ఫోన్ ఎక్కడుంది. Where is Ravi, Ravi ఎక్కడున్నాడు. ఓకే, Where are they, వాళ్ళు ఎక్కడున్నారు. Where are they, వాళ్ళు ఎక్కడున్నారు. అర్థమైందా? సో ఈ విధంగా మనం చెప్పొచ్చు. ఓకే, నెక్స్ట్ how, how అనేది how are you, how are you. Okay, how is the food, how is the food. How is your father, how is your father. Okay, how is the movie, how is the movie. ఇలా how, how అంటే ఎలా, ఎలా అని చెప్తాం అనమాట. ఎలా ఉంది సినిమా, ఎలా ఉంది, మీ నాన్నగారు ఎలా ఉన్నారు, ఓకే, అతను ఎలా ఉన్నాడు, ఫుడ్ ఎలా ఉంది, ఇలాంటి థింగ్స్లో okay, how are you, okay, how is your father, ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ who అలాగే what. Who అంటే ఎవరు, వాట్ అంటే ఏమిటి. Who are you అంటే మీరెవరు, who are you మీరెవరు. Okay, who is this, who is that girl, who is that girl అంటే ఆ అమ్మాయి ఎవరు. Who is that girl, that అంటే ఆ అని అర్థం వస్తుంది అనమాట. Who is that girl అంటే ఆ అమ్మాయి ఎవరు అని మనం చెప్పొచ్చు. ఓకే, what is this, ఇదేంటి. What is this, ఇదేంటి. What is your name, what's your name, what is your name అంటే నీ పేరేంటి. ఈ వాట్ అంటే ఒక థింగ్ గురించి అడుగుతున్నాం, లేదా ఇన్ఫర్మేషన్ కూడా వచ్చాం. నీ పేరేంటి అంటే పేరు అనేది అక్కడ ఏమవుతుంది, ఇన్ఫర్మేషన్ అవుతుంది కదా. అలా ఇన్ఫర్మేషన్ అడగాలనుకున్నా కూడా, లేదా ఇదేంటి అని ఒక థింగ్ గురించి అడగాలనుకున్నా కూడా మనం వాట్ అనేది యూస్ చేస్తాం. అదే పర్సన్ గురించి అడిగేటప్పుడు హూ అనేది యూస్ చేస్తాం. Okay, who are you, who is that girl, ఇలా అనమాట. నెక్స్ట్ why, why అంటే ఎందుకు, రీజన్ అడుగుతున్నాం అనమాట. ఓకే, why అంటే ఎందుకు, రీజన్ అడుగుతున్నాం. Why are you late, why are you late అంటే ఎందుకు ఆలస్యం అయ్యావు, ఎందుకు ఆలస్యం అయ్యావు. Okay, why are you sad, why are you sad అంటే ఎందుకు బాధగా ఉన్నావు. Why are you sad అంటే ఎందుకు బాధగా ఉన్నావు. Why why is he angry, why is he angry అంటే అతను ఎందుకు కోపంగా ఉన్నాడు, అతను ఎందుకు కోపంగా ఉన్నాడు. Okay, why are they here, why are they here అంటే వాళ్ళు ఎందుకు ఇక్కడ ఉన్నారు, ఎందుకు ఇక్కడ ఉన్నారు. ఇలా ఎందుకు ఎందుకు అని అడిగిన అడగడానికి వై అనేది యూస్ చేస్తాం అనమాట. ఈ వై కానీ, వాట్ కానీ, హూ కానీ, హౌ కానీ, Where కానీ ఇవన్నీ కూడా సెంటెన్స్కి ముందు వస్తాయి. దీని తర్వాత హెల్పింగ్ వర్బ్ వస్తుంది, యామ్ is are అనే హెల్పింగ్ వర్బ్స్ వస్తాయి. దాని తర్వాత సబ్జెక్ట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అర్థమైందా? దాని తర్వాత నౌన్ కానీ ప్రొనౌన్ కానీ వస్తూ ఉంటాయి. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్టయితే ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. మన VRR Tutorials ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి, మీరు చక్కగా ఫాలో అవ్వచ్చు. అలాగే మీరు ఇంగ్లీష్, హిందీ, తమిళ్ ఈ లాంగ్వేజెస్ రాక మీ కెరీర్లో ఇబ్బంది పడుతున్నట్టయితే VRR Tutorials నుంచి ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. ప్రతిరోజు మేమే మీకు ఒక వన్ అవర్ క్లాస్ తీసుకుంటాం, మీతో ప్రాక్టీస్ చేయిస్తాం, మాట్లాడిస్తాం, మాట్లాడుతూ ఉంటాం. మీరు ఎక్కడికి రానవసరం లేదు, మీ ఇంటి దగ్గర నుంచి మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు. వివరాలు తెలుసుకోవడానికి పైన నెంబర్స్కి కాల్ చేయండి. ప్రతి నెల బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచెస్కి అడ్మిషన్స్ అవుతున్నాయి, వెంటనే జాయిన్ అవ్వండి. ఓకే, నెక్స్ట్ సెషన్లో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.